నమస్కారం. లఘుసిద్ధాంతకౌముది కంఠస్థం చేద్దాం. ఈ చిన్ని వీడియోలో దీని ప్రణాళిక, అధ్యయన విధానము గురించి ముందుగా నాలుగు మాటలు చెబుతారు. ఇందులో సుమారుగా పన్నెండు వందల సూత్రాలు ఉన్నాయి. ప్రతి సూత్రానికి కింద వృత్తి ఉంటుంది. అలాగే పదవిభాగము, అనువృత్తిగా వచ్చేటటువంటి శబ్దాలు కూడా ఉంటాయి. అయితే కంఠస్థం చేసేటప్పుడు కేవలము సూత్రము, వృత్తి మాత్రమే చేసే ప్రయత్నాన్ని ముందు చేస్తాం. ఒకసారి సూత్రము, వృత్తి నోటికి వచ్చిన తర్వాత, లేదా మొదటి ఆవృతం చదువుకున్నప్పుడు, మొదటి సూత్రాలు చదువుకున్నాక దానికి సంబంధించినటువంటి వృత్తి, పదవిభాగము, అనువృత్తి వచ్చేటటువంటి పదములు ఇత్యాది స్టాండర్డ్ టెక్స్ట్ బుక్, ప్రామాణిక గ్రంథమును చూసి ఒకసారి ఆ అర్థభావాల్ని తెలుసుకున్నట్లయితే నోటికి చేసినప్పుడు ఇవి జ్ఞాపకం వస్తూ ఉంటాయి. కనుక అవి కూడా చదవటం ద్వారా నేర్చుకోవటానికి కొంత అవరోధం ఏర్పడుతుంది అని నా ఉద్దేశం. ఇది నా చిన్ని ప్రయత్నం. నేను సరిగ్గా చేస్తున్నానా లేదా నాకు తెలియదు, కానీ నేను ఈ ప్రయత్నాన్ని ఇలా చేయదలుచుకున్నాను. పెద్దలు సహృదయతతో స్వీకరించవలసిందిగా ప్రార్థన. ఇక నేర్చుకునే విధానం ముందుగా అన్నట్లుగా సుమారు పన్నెండు వందల సూత్రాలు ఉన్నాయి. ఈ సూత్రాలు రోజుకి ఒక పదిహేను సూత్రాలు నోటికి వచ్చే వరకు నేర్చుకుంటాం. అంటే పదిని పదిహేను నుంచి ఇరవై సూత్రాల వరకు ఒక్కొక్క వీడియోలో ఉంటాయి. సంజ్ఞా ప్రకరణం ఉంది, ఇందులో పదిహేను సూత్రాలు ఉన్నాయి అనుకుందాం. ఇలాంటి చిన్న చిన్న ప్రకరణాలు మొత్తం చదివేయడం జరుగుతుంది. అలా కాదు, దీని తర్వాత సంధి ప్రకరణం వస్తుంది. ఇందులో దాదాపు వంద సూత్రాలు ఉండవచ్చు. అక్కడ వాటిని, ఆ ప్రకరణాన్ని కొన్ని భాగాలుగా విడదీసుకుంటాం.
ఇప్పుడు చెప్పుకున్న సంధి ప్రకరణమే తీసుకున్నట్లయితే అత్సంధి, హల్సంధి ఇట్లా రకరకాల విభాగాలు కూడా ఉన్నాయి అందులో అంతర్గతంగా. అలాంటి విభాగాల్లో సుమారుగా పదిహేను ఇరవై సూత్రాలు కనుక ఉన్నట్లయితే ఆ అంతర్విభాగాన్ని సంపూర్ణంగా చదువుకుంటాం. లేదు ఎక్కువగా ఉన్నాయి, ఒకటి లేక రెండు మూడు నాలుగు ఎన్ని వీలైతే అన్ని, అంటే అందులో ఉన్న సూత్ర సంఖ్యని సుమారుగా పది పది పదిహేను ఇరవై సూత్రాలు ఒక్కొక్క వీడియోలో వచ్చేలాగా విభజించుకుంటాం. ఇలా ఎందుకు అంటే ఒక పదిహేను సూత్రాలు రోజు ఒక వారం రోజుల పాటు మనం విన్నాం అనుకుందాం, కుడియడంగా నోటికి వచ్చేస్తాయి. కొంచెము శ్రద్ధ పెడితే రూఢిగా నోటికి వస్తాయి. ప్రయత్నం మాత్రం రూఢిగా నోటికి వచ్చే వరకు ఆ వీడియోనే చూడటం. అది నోటికి వచ్చిన తర్వాత తర్వాతి ప్రకరణానికి వెళ్ళండి. ఇలా సుమారుగా పన్నెండు వందల సూత్రాలు అనుకున్నాం కదా, ఈ పదిహేను ఇరవై ఇరవై నాలుగు ఇట్లా ఈ సూత్రాలు కొంచెం అటు ఇటుగా చూసుకున్నట్లయితే, లేదు మనకి నోటికి రావటానికి సుమారుగా నాలుగైదు రోజులు, ఒక్కొక్క పదిహేను సూత్రాలకి నాలుగైదు రోజులు పడతాయి అనుకున్నట్లయితే, ఒక ఏడాది కాలంలో లఘు సిద్ధాంత కౌముది మొత్తము సాంగముగా నోటికి చేసుకునే అవకాశం ఎవరికైనా ఉంటుంది. ఇది ప్రణాళిక యొక్క వివరణ. ఇక దీని తర్వాత వీడియో నుంచి కింద ఈ స్లైడ్ చూపించే స్లైడ్లో స్లైడ్ ఆ వీడియో సంఖ్య, అందులో చెప్పబడే సూత్రాల సంఖ్య కూడా చూపించడం జరుగుతుంది. ఈ ప్రకారంగా చూడటం ద్వారా ఏ భాగం మనకి అనుమానం ఉందో ఆ భాగాన్ని మళ్ళీ మళ్ళీ వినే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఇది సంస్కృత ప్రచారానికి, సంస్కృతము మీద ఉన్న భయాలు అందరికీ పోయి ఇది ఎవరికైనా వస్తుంది అనే నమ్మకం కలిగేలాగా చేసేటటువంటి చిన్ని ప్రయత్నము పెద్దలు ఆశీర్వదింతురుగాక. ఇక ఈ వీడియో తర్వాత నుంచి వరుసగా మనకి లఘు సిద్ధాంత కౌముది సూత్రాల్ని చదువుకుందాం.